Welcome back to Prashanth TV. ఈరోజు మనతో పాటు స్టూడియోలో ఉన్నారు balkonda మండల కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు gunnala venkatesh goud. gunnala venkatesh goud గతంలో చాలా పదవులు అనుభవించి ఈరోజు ప్రజాసేవ కోసం తన వంతు ఏ కార్యక్రమాలు నిర్వహించడానికి సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి ఈరోజు స్టూడియోలో తన మనసులో మాట ఏదన్నది చెప్పుకోవడానికి మన ముందుకొచ్చారు. నమస్కారం అండి
నమస్తే.
వెంకటేష్ గౌడ్. ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించినప్పుడు మన తెలుగు రాష్ట్రంలో ఈరవత్రి అనిల్ గారు పోటీ చేస్తున్నప్పుడు తెర మీదకి వచ్చినటువంటి వ్యక్తి gunnala venkatesh goud.
ఎస్ ఎస్
ఫస్ట్ టైం రాజకీయ అరంగేట్రం 2008లో జరిగింది ప్రజారాజ్యం పార్టీలో.
అవును అవును ఎస్.
మీ రాజకీయ గురువు ఈరవత్రి అనిల్. అసలు ఎందుకు రాజకీయాల్లోకి వచ్చారు? ఆయననే మీరు గురువుగా ఎందుకు ఎన్నుకున్నారు అసలు?
అనిల్ గారు అమెరికా అంటే చిన్న పేద కుటుంబంలో పుట్టి, బీడీ కార్మికురాలు ఇంట్లో పుట్టి, తన పై చదువుల కోసం అమెరికా వెళ్ళి అక్కడ అన్నీ స్థిరంగా ఉన్నప్పటికీ, విలాసమైన జీవితం ఉన్నప్పటికీ నా ప్రజలకు సేవ చేయాలనే తపనతో అంతకన్నా ముందే ఈఎన్ రావు ఫౌండేషన్ ద్వారా ఎన్నో సేవలు చేశారు. ఆయన ఇంప్రెషన్ తీసుకున్న అట్లాంటి వాడు మన కింది వర్గాలకు మేలు చేయగలుగుతాడు. తనతోని ప్రయాణం చేస్తే లాంగ్ టైం పొలిటికల్ జర్నీ చేయడం వల్ల, అంటే నా వంతుగా మన సమాజం పట్ల నాకు ఎంత స్పేస్ ఉంటే అంత సేవ చేయొచ్చు, నా శక్తి మీద సేవ చేయొచ్చు అని తన అంతకన్నా అంటే పరిచయం కాకుండా ముందు నుంచే తన సేవా భావాలు నచ్చి తన గుణగణాలు చూస్తున్న నచ్చి ప్రయాణం చేయడం జరిగింది.
అంటే మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్లో ఈరవత్రి గారి ఫ్యామిలీకి ఏమైనా సత్సంబంధాలు ఉన్నాయా?
అట్లేం లేదు, జస్ట్ తను చేస్తున్న సేవలను చూసి అడాప్ట్ కావడం జరిగింది. అమెరికాలో ఉంటూనే సేవ చేయడము, అక్కడ అన్ని విలాసమైనంత జీవితం ఉన్నప్పటికీ నాకు నేను బాగుంటేనే సరిపోదు, నా వర్గాలు బడుగు బలహీన వర్గాలు బాగుండాలనే తపనతో తను పడ్డ ఆలోచన నచ్చి ఇండియాకి వచ్చిన తర్వాత కూడా
ఫస్ట్ టైం మీరు ఆయనని మీరు కలిసారా, ఆయన మిమ్మల్ని కలిసారా? ఈరవత్రి అనిల్ గారు
అమెరికా నుంచి వచ్చిన తర్వాత చిరంజీవి గారు పార్టీ స్థాపించేది ఉంది, ప్రజారాజ్యం పార్టీ.
ప్రజారాజ్యం పార్టీ.
అంతకన్నా ముందే అందరికి రచయిత దాంట్లో భాగంగా నాకు కూడా ఫోన్ చేశారు. తనే అనిల్ గారే ఫోన్ చేశారు.
ఎవరు? అనిల్ గారు. ఓకే.
చేసిన తర్వాత కలుద్దామంటే కలిసినప్పుడు ఒక యూత్ ఉంటుండే, ఆ విధంగా ఎవరు చెప్పారు దాని నుంచి ఫోన్ చేశారు. ఫోన్ చేసినా కలిసినాం, అదే కంటిన్యూ అయింది అంతే.
మీరు ఆయన ఫోన్ చేయగానే మీరు ఆయన కలిశారు.
అవును,
ఏమడిగారు ఆయన మిమ్మల్ని? రాజకీయాల్లోకి రమ్మన్నారా?
అంటే ఇట్లా రాజకీయాలకు రమ్మని చెప్పలే, కానీ నేను ఈ విధంగా పార్టీ ఇలా పోదాం అనుకున్నా. పిఆర్పి కొత్త పార్టీ చిరంజీవి గారు స్థాపించుతున్నారు కాబట్టి అప్పటికి స్థాపించలే పార్టీ పెడుతున్నారు అనే సంవత్సరం ఆయన చెంది అమెరికా నుంచి వచ్చి దాంట్లో చేరిండు. చేరకుండా ముందే అప్రూవ్ చేయరు అట్లా.
అప్రోచ్ అయ్యిందారు. ఓకే. ఈరవత్రి అనిల్ గారు ప్రజారాజ్యం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు.
అవును
మీరు కూడా ప్రజారాజ్యం పార్టీలోకి వెళ్ళారు అప్పుడు?
అవును
ఆ తర్వాత కాంగ్రెస్.
ఎస్. అంటే ప్రజారాజ్యం పార్టీ చిరంజీవి గారు విలీనం చేసారు కాబట్టి దాంట్లోనే అందరం అయిపోతాం కదా,
అట్లనే కంటే మొదటి నుంచి మీరు ఒకటే పార్టీలో ఉన్నారు. అయితే ఆయనతోనే ఉన్నారు, ఈరవత్రి అనిల్తో.
అంతే. ఎస్ ఎస్ అవును.
ఆయన మీ రాజకీయ గురువు. ఆయన మీకు రాజకీయ గురువుగా మీకంటూ మీ రాజకీయ ప్రస్థానంలో చేసిన హెల్ప్ చాలానే ఉందని చెప్పేసి లోకల్ అందరూ మాట్లాడుకుంటారు. దాంట్లో భాగంగానే మీరు ఒక పర్యాయం మీ నాగపూర్ విలేజ్కి సర్పంచ్గా, తర్వాత జిల్లా స్థాయిలో ఉపాధ్యక్షులుగా, మండల స్థాయిలో కూడా అధ్యక్షులుగా యూత్ సంబంధించి, ప్రజెంట్ కూడా కాంగ్రెస్ పార్టీ నుంచి మండల అధ్యక్షులుగా ఉన్నారు.
అవును అవును.
ఇదంతా ఆయన చలవే. ఇప్పుడు లోకల్ బాడీస్ రాబోతున్నాయి, మీరు కూడా జెడ్పీటీసీ కంటెస్ట్ అన్న మాట వినిపిస్తుంది, నిజమేనా?
ఎస్. పార్టీ నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా పోటీ చేస్తాను.
మీకు చేయాలని ఉంది,
ఉంది. చివరిగా పార్టీ అంతిమ లక్ష్యం కదా.
పార్టీ నిర్ణయం తీసుకుంటే ఓకే, ఒకవేళ తీసుకోకపోతే?
ఎస్. పార్టీ ఏది చెప్తే అది చేస్తా. పార్టీని ధిక్కరించేది లేదు, పార్టీ లైన్లోనే చేయాలి. పార్టీ ఏది చెప్తే నాకు ఏది బాగుంటుంది, పార్టీ నన్ను ఎక్కడ వాడుకోవాలా, పార్టీకి ఎక్కడ నా సేవలు ఎక్కడ అవసరం ఉంటుంది పార్టీ నిర్ణయిస్తే అక్కడ అడ్జస్ట్ చేస్తారు, దానికి రెడీ ఉంటా.
రైట్, ఓకే. కాసేపు రాజకీయాలు పక్కన పెట్టి గున్నాల వెంకటేష్ గౌడ్ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ గురించి మాట్లాడదాం.
ఓకే.
మీ సొంత ఊరు నాగాపూర్.
నాగాపూర్.
అమ్మ నాన్న?
నాగాపూర్.
అమ్మ నాన్న పేరు?
గున్నాల వీరేశం గౌడ్, గున్నాల స్వరూప.
మీరు ఎంతమంది ఇంట్లో?
ముగ్గురం అన్నదమ్ములం, నేను చిన్నోన్ని.
ఇద్దరు అన్నయ్యలు ఏం చేస్తారు?
గల్ఫ్లో అందరం గల్ఫ్ వెళ్ళినాం, ముగ్గురం గల్ఫ్ జీవితం అనుభవించిన తర్వాతనే ఇక్కడికి వచ్చినాం. వాళ్ళు కూడా గల్ఫ్ వెళ్ళిర్రు, వచ్చిర్రు. ఇప్పుడు ఇక్కడ ఏదో ఒక పని చేస్తారు, వ్యాపారం చేసుకుంటుంటారు.
అంటే మీ ఇంట్లో ఎవరు రాజకీయ నేపథ్యం లేకపోయినా మీరు మాత్రం రాజకీయాల్లో ఎదుగుతున్నారు.
లేదు లేదు. ఎస్.
రాజకీయాలకు రావాల్సిన ఆలోచన ఎందుకు వచ్చింది అసలు మీకు? గల్ఫ్లో ఉన్నప్పుడు వచ్చిందా?
అంటే నాకు చిన్నప్పటి నుంచి అదే ఉండే, ఏదో ఒక ఆర్గనైజింగ్లో చేయాలా, ఏదో ఒక తపన. అంటే యాక్చువల్లీ నా లక్ష్యం అప్పుడు వేరుండే, ఆర్మీకి వెళ్ళాలా అట్లా అట్లా ఉండే. కానీ అది దానికి డిస్టర్బ్ అయ్యి ఆర్థిక ఇబ్బందులు, మనం కొనసాగుతున్న జీవన స్థాయిలో ఇబ్బందులు, అవన్నీ ఎదుర్కోవడానికి ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి కాబట్టి గల్ఫ్ ఒకటే మార్గం ఇంకా చేయడం.
ఎన్ని సంవత్సరాలు వెళ్ళారు అక్కడికి?
2002 నుంచి 2001 నుంచి 2007 దాకా దుబాయ్.
ఏ దేశం వెళ్ళారు? విజిట్ వీసానా?
విజిటే లేదు, కంపెనీ వెళ్ళా.
కంపెనీ వెళ్ళారు. చాలా కష్టాలు చూసి ఉంటారు అక్కడ.
అల్వోరా
గల్ఫ్ కార్మికులుగా చాలా కష్టాలు కూడా అనుభవించి ఉంటారు అక్కడ.
అనుభవించినాం. కంపెనీలు ఉన్నాం, కంపెనీలో సరిగ్గా లేక బయటకు వెళ్ళినాం, బయట పని చేసినాం, నానా ఇబ్బందులు పడిన తర్వాతనే నేను ఎస్ఎస్సి 10th కాగానే ఇంకా అట్లా సమస్యలు ఉన్నాయి, దాని ఆర్థిక ఇబ్బందులు, ఖచ్చితంగా మనం పని చేయాల్సిందే.
ఎంత చదువుకున్నారు మీరు? అంతే. ఇక ఇంట్లో సమస్యలు ఉన్నాయని చెప్పేసి.
ఈడనేమో ఉపాధి లేకపోయా, ఇక తప్పని పరిస్థితిలో గల్ఫ్ వెళ్ళాల్సి వచ్చింది.
ఎంతమంది పిల్లలు మీకు?
నాకు ఇద్దరు పిల్లలు, పాప పెద్దది, బాబు చిన్నోడు. పాప ఇంటర్ సెకండ్ ఇయర్, బాబు 9th class. పాప శ్రీ చైతన్యలో చదువుతుంది, బాబు ఆర్బీవీఆర్లో చదువుతుంది.
ఎక్కడ అత్తగారు ఎవరు?
అమీనాపూర్.
అమీనాపూర్. అంతా ఎవ్రీథింగ్ ఓకే, పిల్లలు కూడా బాగానే చదువుతున్నారు.
ఎస్, చదువుతుంటారు,
ఈరోజు మీకంటూ రాజకీయంలో పార్టీ నుంచి ఏ అవకాశం ఇచ్చినా ప్రజలకు సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
సిద్ధంగా ఉన్నాం.
ఒకవేళ పార్టీ నుంచి ఎలాంటి సంకేతాలు లేకపోయినా పార్టీకి సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నారు.
ఎస్,
రైట్. కాంగ్రెస్ పార్టీ నుంచి మీకు అన్ని అనుకూలతలే ఉన్నాయని నేను అనుకోవట్లేదు, కొన్ని ప్రతికూలతలు కూడా ఉన్నాయని చెప్పేసి నేను ఈ మాట అంటున్నా అంటే కారణం మీరు ఫేస్బుక్లో పెట్టిన ఒక పోస్ట్. ఎందుకంటే మీ రాజకీయ ప్రస్థానంలో ఎన్నో ఒడిదుడుకులు, కష్టాలు, కొన్ని సంతోషాలు ఇవన్నీ ఉన్నాయన్నారు. అంటే అసలు ఆ మెసేజ్కి అర్థం ఏంటి? ఏంటి అసలు ఆ మెసేజ్ వెనుకున్న బాధ ఏంటి అసలు?
కాంగ్రెస్ పార్టీలో జరుగుతుందని కాదు, సమాజంలో జరుగుతున్న కొన్ని దృష్టిలను పెట్టుకొని ఆ రోజు నాకు కొద్దిగా టైం ఉండే, ఇక నాకు రాయాలనిపించింది, టైం దొరికి రాసిన. కానీ కాంగ్రెస్ పార్టీ నాకు అద్భుతమైన అవకాశాలు ఇచ్చింది. ఎక్కడ నాగపూరు, ఎక్కడ balkonda మండల పార్టీ ప్రెసిడెంట్ చేసింది, జిల్లా ఉపాధ్యక్షుడు చేసింది, యువజన కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ చేసింది. ఇంకా నా ఏజీ 40, ఇంకా మస్తు అవకాశాలని పార్టీ ఏది చేసినా దానికి సిద్ధంగా ఉన్నా. అనిల్ అన్న గారితో ట్రావెలింగ్ జరిగింది. అనిల్ అన్ననే నా రాజకీయ గురువు. దాంతో తర్వాత జిల్లా పార్టీ ప్రెసిడెంట్గా మోహన్ రెడ్డి గారు ఉండే, మోహన్ అన్నతోని అటాచ్మెంట్ పెరిగి తన ప్రెసిడెంట్గా, నేను జిల్లా ప్రెసిడెంట్గా, నేను మండల పార్టీ ప్రెసిడెంట్గా అటాచ్ చేస్తాం. దాని తరుణంలో ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారు ఉన్నారు. వాళ్ళ సూచనల మేరకు ఖచ్చితంగా పార్టీ బలోపేతంకు నా శక్తి మీద పనిచేస్తాను.
ఓకే, ఇదంతా బాగానే ఉంది. ఈరవత్రి అనిల్ గారు ప్రజారాజ్యం నుంచి పోటీ చేసినప్పుడు బీసీ సామాజిక వర్గం నుంచి ఆయన మంచి మెజారిటీతో గెలుపొందారు. ఓకే, ఇదంతా చాలా సంతోషించవలసిన విషయం. తర్వాత రాజకీయంలో ఎన్నికలు తెలంగాణ వచ్చిన తర్వాత ఆయన ఎందుకు గెలవలేకపోయారు మరి?
అప్పుడున్న రాజకీయ పరిస్థితులు వేరు. తను గెలవడమే, గెలిచిన 18 నెలలు దాదాపు నాకు తెలిసి 2.5 ఏళ్ళు అటు ఇట్లా నాన్ గవర్నమెంట్ పిఆర్పీలో ఉన్నారు. గవర్నమెంట్లో లేకపోతే ఎట్లుంటుంది, గవర్నమెంట్లో ఎట్లుంటుంది మీకు తెలుసు. తర్వాత 18 నెలలు గవర్నమెంట్లోకి వచ్చారు, పార్టీ విలీనమైంది. ఆ విలీనం తర్వాత జరిగిన పరిణామాలు మొత్తం కంప్లీట్ తెలంగాణ ఉద్యమం ఏ చేద్దామన్న అలాంటి టైంలోనే భీమ్గల్ లాంటి గ్రామాలకు వెళ్ళాలంటే సరిగ్గా రోడ్లు లేకపోయేది. తను కాంగ్రెస్ పార్టీలో విలీనం కావడం, విప్పు కావడం, దాని తర్వాత 18 నెలల అనేక కోట్ల అభివృద్ధి చేశారు. అంటే తక్కువ సమయంలో ఉన్న రాజకీయ పరిస్థితులను అధిగమిస్తూ జరిగింది. ఆ విధంగా తెలంగాణ మూమెంట్ వచ్చింది, దాంట్లో ఓటమి.
తెలంగాణ మూమెంట్లో తెలంగాణ సంబంధించి కేసీఆర్ పార్టీ కాకుండా, టీఆర్ఎస్ పార్టీ కాకుండా మీ పార్టీ కూడా చాలా కష్టపడింది. అసలు నిజం చెప్పాలంటే ఫ్యాక్ట్ ఏంటంటే కేసీఆర్ గారు ఒప్పుకున్నట్టు తెలంగాణ ఇచ్చింది మీ కాంగ్రెస్ పార్టీ.
ఎస్ ఎస్
మరి అలాంటప్పుడు ఈరవత్రి అనిల్ గారు అసలు ఓటమి చూడకుండా మళ్ళీ గెలవాల్సింది.
అంతే. అంటే అప్పుడున్న ఇబ్బందులు ఆ రాజకీయ పరిస్థితుల వలన
ఇది ఫ్యాక్ట్ ఏంటంటే అప్పుడు నిజానికి తెలంగాణ బాధ విపరీతంగా తీసుకెళ్ళింది కేసీఆర్.
అంటే నాకు తెలిసి ఏంటంటే కేసీఆర్ గారు కానీ ఇచ్చింది వాళ్ళు కేసీఆర్ గారు రెండు ఎంపీ సీట్లు ఉండే. ఒకవేళ రెండు ఇవ్వద్దు అని అనుకుంటే అట్లాంటి టైంలో ఒక ఆంధ్రాలో పార్టీ చచ్చిపోతుందని తెలిసి కూడా ఇచ్చింది. ఒకవేళ తెలంగాణ ఇవ్వకుంటే పార్టీ అధికారంలో ఉండేది. కానీ సోనియా గాంధీ గారు లక్ష్యం ఏంది, తెలంగాణ ప్రజల ఆకాంక్షను చూసింది, ప్రామిస్ చేసింది, ఇస్తానది ఇచ్చింది. పార్టీ నిజంగానే రాజకీయ కోణంలో ఆలోచించేది ఉంటే ఆంధ్రాలో చనిపోతుండగా తెలంగాణ ఇచ్చేది కాదు కదా. అట్లా అనుకుంటే ఎంపీ సీట్లు కూడా ఆంధ్రాకి ఎక్కువ ఉండే, ఎట్లాగూ కాంగ్రెస్ గవర్నమెంటే ఫామ్ అవుతుండే.
రాజకీయ కోణంలో చూడలేదు కాబట్టి తెలంగాణ ఇచ్చింది. సరే, ప్రజలు టీఆర్ఎస్కి అవకాశం ఇచ్చారు, అట్లా జరిగిపోయింది. తర్వాత
అంటే కేసీఆర్ కూడా ఈ విషయంలో ఆయన కూడా ప్రాణాలు కూడా మీదకి తెచ్చుకున్నట్టుగా సందర్భాలు ఉన్నాయి.
సరే, కేసీఆర్ గారు ఉద్యమం చేయడం వల్లనే ఈడి దాకా వచ్చింది. దాంట్లో వాస్తవం కేసీఆర్ గారు తపన ఉంది. కానీ ఇవ్వడం ఈరోజు ఏం జరుగుతుంది, బీసీ రిజర్వేషన్ల కోసం స్థానికంగా ఉన్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ప్రామిస్ చేసింది, శాసనసభలు తీర్మానం చేసి ఆర్డినెన్స్ బిల్లు పెట్టి చేసింది, ఆర్డినెన్స్ ఇచ్చింది. బీజేపీకి ఇవ్వాలనే ఉద్దేశం లేదు కాబట్టి చేస్తలేరు. ఆ రోజు ప్రభుత్వంలో లేకున్న టీఆర్ఎస్ పోరాడింది, కానీ అలా లక్ష్యం ఇవ్వాలని లేకుండా వచ్చేది కాదు కదా.
అంటే ప్రజెంట్ ఈ బీసీ రిజర్వేషన్స్కి బీఆర్ఎస్ మద్దతు ఇవ్వట్లేదా?
అలా చేసింది ఏమిది అంటే బీఆర్ఎస్ ఈరోజు బీసీ గురించి మాట్లాడడం కాదు, 10 ఏళ్ళలో చేసిన బీసీలకు ఏం చేసింది, బీసీల స్థాయిని ఏడికి తీసుకొచ్చారు, కనీసం స్థానిక సంస్థలలో స్థానిక ప్రజాప్రతినిధులాగా గుర్తింపు ఇవ్వలేకపోయారు.
Right, okay. Balkonda constituency 4 పర్యాయాలు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సురేష్ రెడ్డి గారు, ఆయన రాజకీయాలు కూడా మీరు చాలా దగ్గరగా చూసుంటారు. ఆయన ఐదోసారి గెలిచే టైంలో కూడా మీరు కూడా ఆయన వెంబటనే ఉన్నారు.
ఎస్,
వెంబడే ఉండి కూడా మీరు సురేష్ రెడ్డి గారు balkonda కాన్స్టిట్యున్సీ నుంచి కాకుండా ఆర్మూరు నుంచి పోటీ చేశారు. ఏం జరిగి ఉంటుంది అప్పుడు?
సారు 4 పర్యాయాలు balkonda నియోజకవర్గం చేశారు. సారు ఇష్టం మేరకే ఆర్మూలు వెళ్ళారు. ఎందుకంటే అక్కడ ఉన్న పరిస్థితులు అంటే ఇక్కడ ఒకళ్ళు అనిల్ గారు ఎస్టాబ్లిష్ అయిపోతారు, అక్కడ నేను అదైతే పార్టీ బలపడతా అనే ఉద్దేశంతో సారు పెద్ద నిర్ణయం తీసుకుని ఆర్మూరు వెళ్ళారు. అక్కడ తను కాన్స్టిట్యున్సీకి కొత్త కావడంతో ఓటమి చెందాల్సి వచ్చింది. ఒకవేళ ఇక్కడనే చేస్తుంటే మళ్ళీ గెలిచేవాడేమో.
కాంగ్రెస్ పార్టీ చాలా మటుకు balkonda నియోజకవర్గంలో బలహీనంగా ఉన్న టైంలో ఈరవత్రి అనిల్ గారు పార్టీని పట్టుకొని ఉండి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత తనకంటూ ఒక కార్పొరేషన్ చైర్మన్ పదవిలో ఉన్నారు ఆయన. ఈ పార్టీకి కూడా బీసీ అనే నినాదాన్ని balkonda నియోజకవర్గంలో ముందుకు తీసుకెళ్లాలంటే అది కేవలం ఈరవత్రి అనిల్ గారితో సాధ్యం. ఈ విషయంలో బీసీ రాజ్య స్థాపన అనేది తెలంగాణలో ప్రభుత్వ పార్టీ ఒకటి ఏర్పాటు అనేది అవశ్యం కూడా ఉంది. మీరు ఈ విషయంలో ఏమంటారు? రావాల్సిన అవసరం ఉందంటారా తెలంగాణలో?
ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ గత 70 సంవత్సరాలుగా చూస్తే సామాజిక న్యాయం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ పోరాడుతుంది. హామీ ఇచ్చిన 42% కాంగ్రెస్ పార్టీ చెప్పింది ఏంది, 42% లోకల్ బాడీలు రిజర్వేషన్లు కల్పిస్తాం. కానీ కాంగ్రెస్ పార్టీ ఈరోజు అంటుంది ఏంది, విద్య, ఉద్యోగం, ఉపాధి రంగాల్లో కూడా 42% రిజర్వేషన్ ఇచ్చి కింది వర్గాలకు, బీసీ వర్గాలకు న్యాయం చేయాలనే తపనతో ఉంది. ఖచ్చితంగా శ్రీమతి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో, ఇక్కడ రేవంత్ రెడ్డి గారు, మహేష్ కుమార్ గౌడ్ నాయకత్వంలో ఖచ్చితంగా 42% లేట్ అవుతుందేమో కానీ ఖచ్చితంగా సాధిస్తాం, మా నమ్మకం ఉంది. అనిల్ అన్న గారు నియోజకవర్గం కాదు జిల్లాలో బలంగా బీసీ నినాదం మాట్లాడుతుర్రు. అనిల్ అన్న గారి నాయకత్వంలో మేము బీసీ వర్గాల్ని, బడుగు బలహీన వర్గాల్ని, not only BC, SC ST BC మైనార్టీలని అందరినీ కలుపుకొని ఈ రానున్న రోజుల్లో బీసీ రిజర్వేషన్ సాధిస్తాం. అది కాంగ్రెస్తోనే సాధిస్తామని నా.
ఈరవత్రి అనిల్ గారు బీసీ సామాజిక వర్గానికి సంబంధించి ఆయన ఎక్కువగా నియోజకవర్గంలో టైం ఇవ్వలేకపోతున్నారన్నమాట మీ కాంగ్రెస్ పార్టీ శ్రేణులు కూడా మాట్లాడుకుంటున్నారు.
అయితే ఈరోజు ఉన్నది ఏంటంటే కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారు. ఇక్కడ టైం ఇవ్వాల్సిన అవసరం ఇప్పుడు లేదు కదా. ఇక్కడనేమో ఇన్ఛార్జ్ సునీల్ అన్న గారు ఉన్నారు. ఖచ్చితంగా తను నాకు తెలిసి హైదరాబాద్లో శనివారం ఆదివారం కూడా ఉంటలేడు. అంటే వారంలో ఒక 2 రోజులు హైదరాబాద్లో ఉండి ప్రజలకు అందుబాటులో ఇన్ఛార్జ్ ఉంటారు. కాంగ్రెస్ పార్టీ పరంగా ఇన్ఛార్జ్ ఉన్నారు, తను అందుబాటులో ఉంటారు. ఖచ్చితంగా తన పార్టీ పరంగా తను ఉంటారు. అప్పుడు ప్రభుత్వ పథకాలకు కానీ ఇంకోటి కానీ పార్టీ ఏ సూచిస్తుంది అది చేస్తారు. హైదరాబాద్లో తనకంటూ కొన్ని బాధ్యతలు ఇప్పించారు. మొన్న లోకల్ మొన్న బై ఎలక్షన్ కానీ ఇంకా వేరే దాంట్లో కానీ మొన్న బీసీ రిజర్వేషన్లపై కానీ తన ఏ బాధ్యత ఇస్తే అది నిర్వహిస్తుండు. ఇక్కడ బాధ్యత కాదుగా. ఇప్పుడు ఉన్నది ఏంటంటే సునీల్ అన్న గారు ఇన్ఛార్జి ఉన్నారు కాబట్టి తన నాయకత్వంలో ఇక్కడ అందరం మేము పనిచేస్తాం.
ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధానమైన కారణం బీఆర్ఎస్పై ఉన్నటువంటి వ్యతిరేకత అని చెప్పేసి అప్పుడు అన్నారు. అంటే ఈ విషయం మీరు ఒప్పుకుంటారా? ప్రజలు కేవలం కాంగ్రెస్ పార్టీని గెలిపించాలని గెలిపించలేదన్న మాట ఒప్పుకుంటారా?
ఎందుకు ఉండదు గెలిపించాలని? 70 సంవత్సరాల పై అధికంగా పాలించింది కాంగ్రెస్ పార్టీ కదా. కాంగ్రెస్ పార్టీ కోరుకుంటేనే కదా, ప్రజల వ్యతిరేకంగా ఆల్టర్నేట్ ఇంకా వేరే పార్టీలు ఉండే కదా, దానికి వేస్తుండే కదా. కాంగ్రెస్ పార్టీ రాహుల్ గాంధీ గారి మీద నమ్మకం, రేవంత్ రెడ్డి గారి మీద నమ్మకం ఉంది కాబట్టి కాంగ్రెస్ పార్టీకి వేసిర్రు. శ్రీమతి సోనియా గాంధీ గారు తెలంగాణ ఇచ్చిర్రు. ముఖ్యమంత్రి మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ గారు కూడా నిండు శాసనసభలు ఒప్పుకున్నారు. ఒకవేళ సోనియా గాంధీ గారు అనుకోకుంటే తెలంగాణ కళ నెరవేరేది కాదని ప్రజల ఆకాంక్ష, తెలంగాణ ప్రజల ఆకాంక్ష చూసింది కాబట్టి సోనియా గాంధీ గారు ఇవ్వగలిగారు.
మీకు తెలిసి balkonda మండల్ 10 గ్రామాలకు సంబంధించి, balkonda మండలంలో 10 గ్రామాలు, ఉమ్మడి balkonda తీసుకుంటే 3 మండలాలు, వీటిలో ప్రశాంత్ రెడ్డి హయాంలో జరిగినటువంటి అభివృద్ధి ఉందా లేదా?
ఉంది. ప్రశాంత్ రెడ్డి గారు చేసిర్రు, దానికి ఆన్లైన్ పరంపరగా వస్తుంది. అప్పుడు ఆ రోజు సురేష్ రెడ్డి గారు అభివృద్ధి చేశారు. ఉమ్మడి నాకు తెలిసి ఉమ్మడి మా రాష్ట్రంలో లిఫ్ట్ ఇరిగేషన్ ఎక్కడ లేదు, మా నాగాపూర్లో చేశారు.
సురేష్ రెడ్డి గారు
అట్లాంటి అదేది నందిపేట మండల్లో అట్లాంటి లిఫ్ట్ ఇరిగేషన్ తీసుకొచ్చి రైతులకు నీళ్ళు అందించే
కార్యక్రమాలు ఇవన్నీ సురేష్ రెడ్డి గారు చేశారు.
సురేష్ రెడ్డి గారు చేశారు. అనంతరం అనిల్ గారు వచ్చారు. అనిల్ గారు భీమ్గల్ ఏరియా అంటే దాని నాన్ గవర్నమెంట్లో ఎక్కువ రోజులు ఉన్నా గవర్నమెంట్లో తక్కువ రోజులు ఉన్నప్పటికీ తన శక్తి మేరకు అభివృద్ధి చేశారు. దాంట్లో పరంపర ప్రశాంత్ రెడ్డి గారు కూడా చేశారు. ఏ మాట కాబట్టి ప్రశాంత్ రెడ్డి గారు చేసేంత చేశారు. కానీ ఆ రోజు ఉన్న పరిస్థితులు తను చేయాల్సి ఉండే, తన గృహ నిర్మాణ శాఖ మంత్రి ఉన్నప్పుడు కానీ ఇంకోటి కానీ ఇంకోటి చేయాల్సి ఉండే.
అంటే ఆయన ఫెయిల్యూర్ ఏంటంటే మీరన్న మాటల్లో, మీ మాటల్లో ఆయన ఇవ్వలేకపోయిన విషయం ఏంటి అసలు?
ఇందిరా డబుల్ బెడ్రూమ్ ఎన్నని ఇవ్వగలుగుతున్నారు. అదే ఇంద్రకరణ్ రెడ్డి గారు ఇచ్చారు, కేసీఆర్ గారు ఇచ్చుకున్నారు, హరీష్ రావు గారు ఇచ్చుకున్నారు, పోచారం గారు ఇచ్చుకున్నారు.
అటు పోచారం గారు
అంటే తిను మంత్రి ఉన్నప్పుడు ఇచ్చి ఎంత ఇంకా ఇప్పుడు balkonda మండలిని ఎందరో నిరుపేదలు ఉన్నారు, వాళ్ళకు ఇండ్లు అయిపోతుంది, ఇంకా ఈ వేరే వాళ్ళకి ఇవ్వగలుగుతుండే కదా. ఈ balkonda మండలినే దాదాపు నాకు తెలిసి మండల హెడ్ క్వార్టర్లో 70-80 ఇండ్లు ఖాళీ ఉండే. అంటే అప్పటికి మొన్న ఎలక్షన్లకు పూర్తి కాలేదు, పూర్తి అయి ఎందుకు పంపిణీ చేయాలి ఇప్పటికి నాకు అర్థం కాలేదు.
శిథిలావస్థకు వస్తున్నాయి అక్కడ, అవి అసాంఘిక కార్యకలాపాలు కూడా అవన్నీ ఒక అడ్డాగా మారిపోతున్నాయి కేసీఆర్ కాలనీలో.
అది చేయాల్సి ఉండే, తను ఎందుకు చేయలేకపోయారు అర్థం కాదు. ఇప్పుడు ఖచ్చితంగా మా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తాం, మా ఇన్ఛార్జి గారి దృష్టికి తీసుకెళ్తాం, అది ఉంది. ఏదో ఒక రోజు అది డిస్ట్రిబ్యూషన్ చేయాలని ప్రభుత్వానికి సునీల్ అన్న గారు కూడా అది చేశారు.
ఇంకా కార్యక్రమం ఎందుకు ముందుకు వెళ్ళట్లేదు మరి?
అది ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళారు, ఏదో ఒక రోజు పంపిణీ జరుగుతుందని నేను అనుకుంటున్నాను. ఆల్రెడీ ఎంఆర్ఓ గారు కూడా అప్లికేషన్ తీసుకున్నారని నాకు తెలుసు. అది ముందు ముందు అది కూడా కంప్లీట్ అయిపోతుంది.
ఇప్పుడు మీ దృష్టిలో ప్రభుత్వం సక్సెస్ కావడానికి ప్రజల్లోకి వెళ్ళినటువంటి మంచి పథకం ఏంటి అసలు? మీరు 6 పథకాలు ప్రవేశపెట్టారు, ఏ పథకం బాగుందని మీరు అనుకుంటున్నారు?
ఉచిత విద్యుత్ అండి, అంటే కింద అట్టడుగున ఉన్న ప్రజలకు ఉచిత విద్యుత్ అనేది ఏ ఇల్లు చూసుకున్నా 500 600 వచ్చేది. 500 ఇంటూ సంవత్సరం అనుకుంటే 6,000 రూపాయలు. ఇండైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకు 5-6 వేల రూపాయలు అవి వస్తున్నాయి. సన్న బియ్యము, రేషన్ కార్డు, అట్లాంటి ఇంకా ఉచిత బస్సు. ఉచిత బస్సు ఇప్పుడు మా మిస్సెసే ఉన్నది, మా పాప హైదరాబాద్ వెళ్తుంది, ఫ్రీ బస్సు వెళ్తుంది హైదరాబాద్. నా కూతురు వచ్చేటప్పుడు ఫ్రీ బస్సులు వస్తుంది.
సరే, మీరు అన్నట్టుగా ఇప్పుడు ఫ్రీ కరెంట్ అన్నారు, ఒక్క యూనిట్ పెరిగినా కానీ మొత్తం బిల్ కట్టాల్సిందే.
అవును, 200 యూనిట్లు అంటే 200 యూనిట్లు. ఇప్పుడు ఒకటి కావాలనుకున్నప్పుడు ఇల్లు గడపాలంటే 2000 3000 ఒక నెలకు అవసరం అనుకుంటే కింది స్థాయి కింది వర్గాలకు కావాలనుకుంటే దాన్ని ముందే చూసుకుంటాం. కూరగాయలకి ఎన్ని, పాలకి ఎన్ని, ఇంకోటి ఎన్ని, ఇంకోటి దాంట్లో కరెంట్ బిల్లు. అదే కరెంట్ బిల్లు కూడా మనం 200 యూనిట్ పైబడి కాలిస్తే మన కరెంట్ బిల్ వస్తుందని దాన్ని ఖచ్చితంగా చూసి చేసుకుంటాం. నాకు కరెంట్ బిల్ ఫ్రీ వస్తుంది, నేను అన్ని వాడినప్పటికీ హీటర్ అవన్నీ వాడినప్పటికీ ఉచిత.
ఓకే, ఫ్రీ బస్ అన్నారు, ఫ్రీ బస్ అన్నారు, మొత్తం లేడీస్కి బస్సులు సరిపడా లేవు. ఈ విషయంలో కూడా వాదనలు ఉన్నాయి బయట.
అంటే వాదన బురదయాలను ఏదైనా చేయొచ్చు. బస్సులు తక్కువ ఉన్నాయంటే అప్పటికేమైనా తగ్గించారా కొన్నారా? ఒక ఆర్టీసీ నడుపుతున్న సంస్థ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పటికన్నా ఎక్కువ అయినా తగ్గించిర్రా? అది చూసుకుంటే సరిపోతుంది కదా. విమర్శించే బదులు ప్రయాణాలు ఎక్కువైనాయని మీరే చూస్తూ రోడ్ల మీద ఎన్ని ఎలక్ట్రికల్ వాహనాలు వచ్చినాయి, దాంతోపాటు అవి ఉన్నాయి.
ఈ తులం బంగారు విషయంలో మీరేమంటారు మరి? ఇస్తారా ఇయ్యరా అసలు కాంగ్రెస్ పార్టీ?
100% మేము ఏదైతే చెప్పినో తూచా తప్పకుండా ఇస్తామండి. ఎందుకు అంటే లేట్ అవుతుందేమో కానీ మాకు ఇచ్చిన 5 సంవత్సరాలు పీరియడ్లో ఏదో ఒక సంవత్సరం నుంచి చాలా అవుతుంది. ఎందుకంటే ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. ఆ రోజు రాష్ట్రంలో అప్పుల కుప్పల వేసి కాళేశ్వరం పరిస్థితి ఏంది, ఇంకోటి ఏంది, ఇంకోటి ఏంది. ఇలా మొన్న
మరి ఇన్ని అప్పుల విషయంలో మీకు క్లారిటీ ఉన్నప్పుడు హామీ ఇవ్వాల్సిన అవసరం ఏమొచ్చింది?
అంటే కేసీఆర్ గారు ఇంత అప్పుల కుప్ప పెడతాను ఎవరు అనుకోలేరు కదా. చెప్పి మీదికి చెప్పింది ఒకటి, లోపల ఉన్న ఒకటి, పాలించింది తప్ప ఏర్పడకపోయాయి. ఆర్థిక మాన్యాన్ని అధిగమించి రేపు అన్ని రాష్ట్రాన్ని గాడిలా పెట్టాలనే తపనతో వెళ్తురు. అదే విషయం కాకుండా ఆ రోజు 10 సంవత్సరాలు పాలించిన బీఆర్ఎస్ పార్టీ ఎన్ని ఉద్యోగాలు ఇవ్వగలిగింది? వాళ్ళు నిజంగానే 10 సంవత్సరాలు ఉద్యోగులు ఇచ్చి ఉంటే నిరుద్యోగులు అది సమస్య ఇంతగానో వచ్చేది కాకుండే కదా. మనం తెచ్చుకున్నదే నీళ్ళు, నిధులు, నియామకాల కోసం. ఎవరికైనా నీళ్ళు ఎవరికి పోయినాయి, నిధులు ఎవరికి పోయినాయి, నియామకాలు ఎవరికి పోయినాయి?
వెంకటేష్ గౌడ్ గారు, ఫైనల్గా మన balkonda మండలానికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ శ్రేణులకి మీరు ఇచ్చే సందేశం ఏంటి?
మా నాయకులకు నేను ఇచ్చే సందేశం ఏంటంటే, ప్రతి గ్రామంలో ప్రజలకు అందుబాటులో ఉండండి. ప్రజల ఆకాంక్ష ఏదైతే ఉంటుందో, అంటే ప్రభుత్వం అందిస్తున్న సంక్షేమ పథకాలు ఇక్కడ నిర్లక్ష్యానికి గురైనా ఏదైనా ఇబ్బందులు ఉంటే వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి సేవ చేయండి. పార్టీ ఖచ్చితంగా మన వాళ్ళు కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఎక్కడ ఏ స్థానంలో వారికి ఎంపీటీసీ వాళ్ళకి ఎంపీటీసీ, జడ్పీటీసీ వాళ్ళకి జడ్పీటీసీ ఆ స్థానం కల్పించి ముందుకెళ్తుంది. ఎవరికి పార్టీ టికెట్ ఇచ్చినా కలిసికట్టుగా యునానిమస్గా చేసి ముందడికి వెళ్తే పార్టీ ఖచ్చితంగా 10 గ్రామాలల్లో ఎంపీటీసీలు 10 ఎంపీటీసీలు కైవసం చేస్తాం, ఎంపీపీ జడ్పీటీసీ కైవసం చేస్తాం నాకు నమ్మకం ఉంది. మా ఇన్ఛార్జ్ సునీల్ రెడ్డి గారి నాయకత్వంలో, మోహనన్న నాయకత్వంలో, నా రాజకీయ గురువు అనిల్ అన్న నాయకత్వంలో ఈ balkonda నియోజకవర్గంలో అత్యధిక ఎంపీటీసీ జడ్పీటీసీ మొత్తం కైవసం చేసుకుంటే నమ్మకం ఉన్నది. ఈ జిల్లాలో జడ్పీ పీఠం కూడా మేమే కైవసం చేసుకుంటాం, అది ఖచ్చితంగా నెరవేరుతుందని నాకు.
Thank you. సమీప భవిష్యత్తులో మీరు కూడా balkonda మండల తరఫున జెడ్పీటీసీగా కానీ ఎంపీపీ కానీ ఇంకేదైనా మంచి పదవిలో మీరు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ thank you so much అండి.